Just twenty two K, twenty seven K అంతే.
చీకట్లో కనిపించడానికి రెడ్ లైట్.
ఇది మనకు కనిపించడానికి కదా.
బ్యాటరీస్.
ఓ, ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇందులో ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టుకోవచ్చు.
ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు.
చిన్న పాకెట్ బ్యాగ్లో పెట్టుకొని ఓపెన్ చేస్తే ఇంత పెద్దగా వస్తుంది. Okay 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 Dates and nuts and seeds mall అంట. Rice అది రింగుతో సహా లాగేసింది అక్కడ. మీరు అబ్జర్వ్ చేశారా?
ఏది
ఆ బ్యాట్ రింగుతో సహా లాగేసింది అక్కడ.
పాపు చూసారంటే ఇంక మమ్మల్ని ఇస్తారు వాళ్ళు.
ఎలా లాగింది అసలు? ఈ చిన్న పాకెట్ బ్యాగ్స్, ఇది ఇలా ఉంటది బ్యాగ్ లో క్యారీ చేయడానికి. ఓపెన్ చేస్తే ఇంత పెద్ద బ్యాగ్ వస్తుంది. బ్లూ కలర్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది. ఇలా బ్యాగ్ లో పెట్టుకోవచ్చు. చిన్న పాకెట్ బ్యాగ్ లో పెట్టుకొని ఓపెన్ చేస్తే ఇంత పెద్దగా వస్తుంది. Decathlon అన్ని టైప్స్ ఆఫ్ బాల్స్ ఉంటాయి. పిల్లలు ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. ఏం బాల్? గౌతమ్ బాల్. అది ఏది చూపించడానికి? గౌతమ్ బాలా? నీకు భలే గుర్తుందిరా గౌతమ్ బాల్.
బాబు రా హెల్లో, నీకు బ్యాట్ అన్నీ తీసుకున్నాను, నీకు ఇద్దరికి బ్యాట్.
నాకు తెలిసి Decathlon ఉన్న two three types of balls అందరి ఇంట్లో ఉండే ఉండి ఉంటాయి. ఇక్కడ ఇన్ని టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ ఉన్నా కూడా అందరం ఇవే తీసుకుంటాం. ఎందుకంటే వన్ నైంటీ నైన్ రూపీస్ కాబట్టి ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. నేను ఈ షాపింగ్ మాల్లోనే ఈ అన్ని types of bag minimum three four members అయినా చూసి ఉంటాను. మేము ఎప్పుడు వెళ్ళని సెక్షన్ ఏదైనా ఉందంటే అది ఇదే. ఎందుకంటే మాకు చెన్నైలో గాలి లేదు, ఇంక ఇవేం తీసుకుంటాం. ఇప్పుడు మా వాళ్ళు సైకిల్ సెక్షన్ దగ్గరికి వచ్చారు.
చూసుకొని వెళ్ళిపోతున్నాను నువ్వు.
తీస్తాను
ఏ సైకిల్
తీస్తాను తీసేస్తాను.
ఇంత లేదు, సైకిల్ తొక్కేస్తున్నాడు. జాబిలమ్మా, అది ఇంత లేదు, five triple nine, just twenty two K, twenty seven K అంతే. నాకు తెలిసి ఇప్పుడు ఎక్కడ లేడీ బర్డ్ కనిపించలే. నా చిన్నప్పుడు లేడీ బర్డ్ అనేది ఒక ఫ్యాంటసీ అందరికీ. అన్ని sports cycles. Printed T shirts ninety నైన్కి అవైలబిలిటీలో ఉన్నాయి. Sorry sorry T shirt three ninety nine rupees, printing ninety nine rupees.
ఇది బబ్బుల్ గడ్ సైకిల్కి అటాచ్ చేయొచ్చు. ఇది
నొక్కు చిన్నడా, నొక్కు.
టూ నైంటీ నైన్ అంటే ఇది
Two ninety nine rupees. Present డేస్లో ఉన్న సిచ్యువేషన్కి, స్ట్రెస్కి ఇదే నిరూపోవాలి కానీ స్ట్రెస్ ఎక్కడ తగ్గుతుంది? బాల్స్ ఫ్రీక్వెంట్గా బాల్స్ ఎక్కడికక్కడ పెడతారు, ఒక దగ్గర కాకపోయినా ఇంకో దగ్గరైనా కొంటారు కదా అని చెప్పి బిజినెస్ ఐడియా.
పోతేద్దాం. మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్
ఏది ఒకసారి ఏం కనిపిస్తుంది చిన్నడా?
దగ్గరగా చూడండి. మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ఇది స్మాల్ బ్యాక్ ప్యాక్.
అది ఫోల్డబుల్ బ్యాగ్ కదా?
ఇదిగో ఇది ఓపెన్ చేస్తే ఇది దీన్ని ఓపెన్ చేస్తే ఇది
ఓ, ఇది పాకెట్ బ్యాగ్ ఫోల్డబుల్. ఓపెన్ చేస్తే ఎలా వచ్చింది?
అది వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి. బబ్బులేడి, Where is Bablu?
ఏ బబ్బులేడి, where is Babulu, where is Babulu? Peekaboo. Okay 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 రావాలి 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 రావాలి.
ఓ అడుగు అడుగు.
ఇవి టెన్ థౌజండ్, ఇది టెన్ థౌజండ్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. దానికి దీనికి పెద్ద తేడా ఏముంది? రెండు చెప్పుల్లోనే షూల్లోనే ఉన్నాయి. మేబీ సోల్ అండ్ లెదర్లో డిఫరెంట్ ఉండొచ్చు. ఇవి కూడా టెన్ థౌజండ్ అంట. Foldable chair. అప్పుడు ఒకప్పుడు మనం ఆ చైర్స్ డైరెక్టర్స్ వాడడమే చూసేవాళ్ళం కదా.
స్ట్రాంగ్గానే ఉంది.
Price ఎక్కువ కూడా క్వాలిటీ బాగుంటాయి.
ఏదైనా ప్రైస్ బట్టే క్వాలిటీ, ప్రైస్ ఎక్కువే, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. కానీ వన్ టైం యూజ్ చేసుకునే వాళ్ళకంటే కొంచెం ఎక్కువగా ప్రైస్. ఫ్రీ ఎప్పుడు రోజు వాడే వాళ్ళు అంటే కొనుక్కొని పెట్టుకోవచ్చు.
ఇవి హెడ్ బ్యాండ్స్
బాగా ఈ పాకెట్ బ్యాగ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో.
అను
వావ్,
ఇట్రా, నీ తలకి పడుతుంది చూడు.
ఎర్లీ మార్నింగ్ ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
మరి పిల్లల్ని పట్టుకో ఒకసారి, అడి పెట్టి చూపిస్తాను. ఏది చూపి లో
హెడ్ లైట్స్ కూడా ఉన్నాయి, ఆల్ టైప్స్ ఆఫ్ హెడ్ lights ఉన్నాయి.
అయ్యో ట్యూఎల్ కూడా ఉన్నాయి.
అక్కడ కింద చూసారా, ఫోర్ కూడా ఉన్నాయి.
ఇది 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 చూడు, నైట్ టైం కనిపించడానికి, మనం చీకట్లో కనిపించడానికి రెడ్ లైట్
ఇది మనకు కనిపించడానికి కదా.
బాగుంది. ఎంత అయితే
వన్ ట్వెల్వ్ హండ్రెడ్ అనుకోండి, one one nine nine.
nine nine triple nine ఒకటి వన్. ఇవన్నీ ఏంటంటే యూఎస్బి ఛార్జింగ్, రీఛార్జబుల్ బ్యాటరీస్. మరి ఛార్జింగ్ ఎక్కడ ఉంది దీనికి పెట్టుకోవడానికి?
ఏమో మరి అది ఓపెన్ చేయాలనుకుంటా ఎక్కడైనా.
బ్యాటరీస్
ఓ
మళ్ళీ పెట్టుకోవాలి. బ్యాటరీస్ మార్చి
త్రీ బ్యాటరీస్ కదా.
మళ్ళీ పెడితే
ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
నైట్ ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి.
బ్యాగ్స్, ట్రావెల్ బ్యాగ్స్ ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి ఫోల్డబుల్ హౌస్ టెంట్స్ సిక్స్ థౌజండ్లో ఉంది, ఫోర్ థౌజండ్, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఉంది, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఉన్నాయి. మన అవైలబిలిటీ సైజ్ బట్టి మనం తీసుకోవచ్చు, ఒక్కొక్క పర్సన్ బట్టి. సింగిల్ పర్సన్కి అయితే ఇది సరిపోతుంది, డబుల్ పర్సన్కి అయితే ఇద్దరికి ఇది తీసుకోవాలి. సిక్స్ థౌజండ్ది. చైర్స్ సిక్స్ నైంటీ నైన్. ఏ టేబుల్, లో టేబుల్ అంట సిక్స్టీన్ హండ్రెడ్. ఇది నేను ఫస్ట్ టైం చూస్తాను ఇందులో. ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు.
ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు పిజ్జానా వెళ్దాం.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి,
ఇప్పుడు ఓపెన్ చేయడానికి అవ్వదు, అక్కడ పెట్టి ఓపెన్ చేసి వెళ్దాం.
వదిలేండి. ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది, బాగుంది.
వెళ్దాం.
ఇవన్నీ చైర్స్. ఇంకా చక్కగా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ సపరేట్గా పెట్టారు. ఇదంతా క్రికెట్ సెక్షన్. అక్కడ ప్యాడ్స్, బాల్స్, అయితే bats. Bats highest rate three thousand అనుకుంటా. Two nine two triple nine ఉంది. ఆహా కాదు, ఫోర్ త్రిబుల్ నైన్ ఇక్కడ. ఆ. ఏంటి డిఫరెన్స్? అన్ని బ్యాట్లు ఒకటి కాదా? ఇది హైయెస్ట్ ప్రైస్ అంటే ఫోర్ త్రిబుల్ nine.
బ్యాట్ హ్యామర్ అంట ఇది చూడు.
కొంచెం లైట్ వెయిట్.
అను మళ్ళీ బ్యాట్స్ కూడా హ్యామర్.
బ్యాట్స్కి హ్యామర్ కూడా ఉంటుందా? అదే చీప్ ఎంత? థౌజండ్ రూపీస్ కదా, త్రిబుల్ నైన్ ఉంది. ఆహా, eight ninety nine. Eight ninety nine bat ఎలా ఉందో చూద్దాం. బాబా చాలా లైట్ వెయిట్గా ఉంది, అసలు బ్యాట్ లానే లేదు ఇది.
ఇది బిగినర్స్ కి
అది చ- కొంచెం ఫోర్ త్రిబుల్ నైన్ బ్యాట్ కొంచెం బరువుగా, కొంచెం బ్యాట్ లా అనిపిస్తుంది. ఇదైతే ఏంటో తేలిగ్గా ప్లాంక్ పట్టుకున్నట్టుంది.
ప్లైవుడ్ లా ఉంది.
ఉమ్.
హైట్ బట్టి ఏ బ్యాట్ తీసుకోవాలో కూడా రాస్తుంది ఇక్కడ.
ఆహా, అందరికి యూనివర్స్ బ్యాట్ కాదా? సైజ్ బట్టి బ్యాట్ తీసుకోవాలా? నాకు ఇది ఫస్ట్ టైం తెలుసు, నాకు తెలీదు సైజ్ బట్టి బ్యాట్ తీసుకోవాలని. ఇవి కిడ్స్ సెక్షన్.
అంటే ఇది ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లల హైట్ కి ఇది వన్స్ ఫైవ్ సిక్స్ పిల్ల పైన అదే ఇంకా నీకు నార్మల్ బ్యాట్.
ఓహో, ఇవి చిన్నపిల్లల bat, four ninety nine.
ఒకసారి దగ్గర
Decathlon bats. Bats, balls చూసామా? ఇప్పుడు క్రికెట్ సంబంధించిన క్లాత్. ఇంకా షూస్ అన్ని ఏ టు జెడ్ దొరికేస్తాయి క్రికెట్కి సంబంధించింది. ఇంకా ఇక్కడ ఈ సెక్షన్ ఇంకా కంప్లీట్ ఫుట్బాల్, ఫుట్బాల్ సంబంధించిన ఫుట్బాల్ క్లాతింగ్ అంతా. ప్రొఫెషనల్ మ్యాచ్ బాల్ అంట. ఇవి బ్యాడ్మింటన్ సెక్షన్ అంటే బ్యాడ్మింటన్ కావాల్సింది మన గ్రిప్ తగ్గట్టుగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
బ్యాడ్మింటన్ కావాలి ఎందుకు ఇదే
సింగిల్గా కొనుక్కోవచ్చు, ఇది ఇది కూడా కొనుక్కోవచ్చు.
తీసుకోనా? నీకు ఇంకా దీని మీద ఉండిపోయిందా? తీసుకుంటాను. ఇది seventeen hundred, sixteen double nine. ఎన్ని ఉంటాయి మొత్తం? ట్వెల్వ్ యూనిట్స్ ఉంటాయి. Skipping rope double nine. ఇప్పుడు బ్యాట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి two ninety nine, highest price seven triple nine. Bag కూడా ఇచ్చారు. చిన్నడా ఎలా కదమ్మా, కాలుకేసుకొని చేస్తారు స్కీటింగ్. నేను పెడతాలే, నీకు పెట్టడం రావట్లేదు ఇది. నీకు పెట్ట పెట్టేస్తావా? పెట్టే. వెరీ గుడ్ అమ్మా, ఎలా తీసావు అలానే పెట్టేసావు. వా, పింక్ కలర్ కూడా ఉన్నాయా? వయ్యా, ఏంటి ఆలోచిస్తుంది ఇంచని? ఏంటవి?
చాక్లెట్స్ టెక్నాలో చాక్లెట్స్ స్టార్ట్ చేస్తాం.
Dates and nuts and seeds mall అంట. Price
Chocolate muesli bar chocolate
one forty nine rupees,
seventy nine rupees.
ninety nine rupees. ఏదైనా సెవెంటీ నైన్ రూపీసా?
ఇక్కడ కింద రాస్తుంది. లేదు ఫిఫ్టీ నైన్ కూడా ఉన్నాయి, సెవెంటీ నైన్.
అయితే వన్ ఫార్టీ నైన్ రూపీస్ది seventy nine rupees,
ఈ మ్యూసెలీ బార్ వచ్చి fifty nine,
ninety nine రూపీస్ది fifty నైన్ అనుకుంటా.
ఈ డే డేట్స్లో అని సెవెంటీ నైన్.
అదే వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉన్నాయి, సెవెంటీ నైన్.
తీసుకున్నాం ఒకటి, ట్రై చేద్దాం.
ట్రై చేస్తారా? ఇది ట్రై చేయొచ్చు కదా. వెళ్ళిపోయింది తీసుకుని చాక్లెట్. ఏ చాక్లెట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకటి సిక్స్టీ నైన్ రూపీస్ అంటే త్రీ కొంటే.
ఇవి ఇవి
ఇవి కన్నా అవే బెస్ట్ లా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
నో చాక్లెట్.
వదిలేదు, నలిపేస్తుంది.
ఎంత గట్టిగా పెయింట్ చేస్తున్నా.
వదిలేదు, వదిలేను వదిలే వదిలేను వదిలేను నలిపేసింది చాక్లెట్ని.
Wait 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 Anjali Anjali చూడు, ఆటోమేటిక్గా ఇది. ఓ, ఎలా పరిగెడుతున్నాడు చూడు పిజ్జాకి.